నిన్న వీడియోలో అయితే చెప్పాను కదండి, మా వారికి పప్పు అంటేనే అస్సలు పట్టదు, తినడు అనేసి. పిల్లలకైతే చాలా ఇష్టం పప్పు కూర అని. ఈ రోజు ఏంటంటే వీళ్ళిద్దరికి రివర్స్ అనమాట. ఇంకేం కూర అనుకుంటున్నారు, కాకరకాయ కూర. పిల్లలైతే అస్సలు నోట్లోనే పెట్టరు అనమాట కాకరకాయని. ఇంకా వాళ్ళ కోసం ఏం కూర చేద్దామని ఆలోచిస్తుంటే వాళ్ళైతే చెప్పారు, అమ్మ మా కోసం అయితే క్యారెట్ రైస్ అయితే చేసే అనేసి. ఇంకా పిల్లల కోసం అయితే క్యారెట్ రైస్ చేయడానికి అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. చేదుగాడు 5-4 డేస్ అవుతుంది స్కూల్కి పోయి. ఈరోజైతే అమ్మ నేను స్కూల్కి పోతాను అనేసి అయితే చెప్పాడు. ఇంకా మొత్తానికైతే ఫీవర్ అయితే తగ్గింది కదా అనేసి నేను కూడా ధైర్యం చేసి సరే పోనాన్న, నేను మధ్యాహ్నం వచ్చి చూస్తాను ఒకసారి అని అయితే చెప్పాను. సరే అనేసి అయితే చెప్పాడనమాట. ఇంకా క్యారెట్ రైస్ అయితే ప్రిపేర్ చేయడానికి ఒక సైడ్ పెట్టేశాను, కాకరకాయ కూర అయితే ఒక సైడ్ పెట్టేశాను. ఇంకా మా వారైతే ఈరోజు చాలా మంచి హెల్ప్ చేశారు, క్యారెట్ అంతా తురిమిచ్చారనమాట. అందుకే కాబోలు.